Hi friends, welcome to SS electrician works Telugu. Friends, ఈ వీడియోలో ఒక ఆటోమేటిక్ కనెక్షన్ ఏ విధంగా ఇచ్చుకోవాలో మోటార్కి సింపుల్గా 2 నిమిషాల్లో చెప్పటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు కూడా ఏమేమి జాగ్రత్తలు తీసుకొని ఆటోమేటిక్ కనెక్షన్ ఏ విధంగా ఇచ్చుకోవాలో ప్రతి ఒక్కటైతే చెప్పటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. ఫ్రెండ్స్, స్టార్ట్ చేసే ముందు లైక్ అయితే కంపల్సరీగా చేస్తారని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఆటోమేటిక్ కనెక్షన్ ఇచ్చే ముందు ఆటోమేటిక్ గురించి తెలుసుకున్న తర్వాత ఆటోమేటిక్ కనెక్షన్ ఏ విధంగా అయ్యాలో ఈ వీడియోలో చూడండి. ఫ్రెండ్స్, ఆటోమేటిక్ తీసుకున్న తర్వాత సాటర్ బాక్స్ అనేది స్క్రూ తోటి అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, అందులో వచ్చేసి మొత్తం 7 వైర్లు అయితే ఉంటాయి. 7 వైర్లు దేని దేని కనెక్షన్ ఇవ్వాలి, ఎక్కడ కనెక్షన్ ఇవ్వాలో ప్రతి ఒక్కటి ఈ వీడియో చెప్పడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఆ 7 వైర్లు ఉల్టా కాకుండా ఏ విధంగా కనెక్షన్ ఇవ్వాలో ఈ వీడియోలో చెప్తా. ఫ్రెండ్స్, లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఫస్ట్గా మీరు చేయవలసిన పని ఏంటిదంటే సాటర్ బాక్స్లో ఉండే 3 ఫ్యూజులు అనేది తీసి సైడ్కి పెట్టుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, సప్లై అనేది ఆఫ్ చేసుకోవాలి. మనకు సాటర్లో కరెంటు రాకుండా 3 ఫ్యూజులు. ఫ్రెండ్స్, సాటర్కు ఉండే పైన సప్లైకి కనెక్షన్ ఇచ్చే 3 స్క్రూలను అనేది లూజ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, స్టార్టింగ్ పైన సాటర్ పైన L1, L2, L3 అనే ఇండక్షన్ తోటి కోడింగ్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. అదనేది సప్లై 1, సప్లై 2, సప్లై 3 అంటే లైన్ 1, లైన్ 2, లైన్ 3 అంటే 3 ఫేసులు అన్నట్టు ఫ్రెండ్స్. అవి 3 ఫేసులు సప్లై అది. ఫ్రెండ్స్, స్టార్టింగ్లో చెప్పటం అయితే జరిగింది. ఆటోమేటిక్ వచ్చేసి 7 వైర్లు కనెక్షన్ అనేది ఉంటుంది అన్న కదా. స్టార్టింగ్ 3 వైర్లు వచ్చేసి సప్లై వైర్లు. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒక రెడ్ వైర్ అనేది కనెక్షన్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. L1 2కి అయితే L1కి అయితే ఇవ్వటం జరిగింది. అంటే L1 L2 అంటే 3 సప్లై, ఆటోమేటిక్కి 3 సప్లైకి ఇచ్చే వైర్లు ఉంటాయి friends, red, yellow, blue. Friends, ఈ రెడ్, ఎల్లో, బ్లూ అనేది స్టార్టింగ్ కాకుండా మీకు నచ్చినట్టు ఫస్ట్ వేయచ్చు, లాస్ట్ ఎట్లనైనా ఇచ్చుకున్నా ఏమీ కాదు. ఫ్రెండ్స్, నేనైతే రెడ్ ఫస్ట్, తర్వాత బ్లూ, తర్వాత ఎల్లో కనెక్షన్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. మీరు ఆ విధంగా కాకుండా yellow first, red second, blue third ఇచ్చుకున్నా ఏమి కాదు. ఏ వైర్లు దేనికి ఇచ్చుకున్నా కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఫ్రెండ్స్, ఆ 3 వైర్లు ఎల్లో, రెడ్, బ్లూ అనేది సప్లైకి మాత్రమే ఇవ్వాలి పైన సాటర్లో ఉండే దాంట్లోకి. ఫ్రెండ్స్, లాస్ట్ వైర్ అయితే ఎల్లో వైర్ అయితే కలపడం అయితే జరుగుతుంది. అదైతే లైన్ 3 అంటే మీకు గుర్తుండటం కోసం లైన్ 3 అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ 3 వైర్లు కనెక్షన్ ఇచ్చుకున్న తర్వాత టైట్గా ఉన్నాయా లేదా అనేది సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆటోమేటిక్కి ఇచ్చే వైర్లు లూజ్గా ఉంటే ఆటోమేటిక్లో లైట్ వచ్చిపోవటం అయితే జరుగుతుంది. ఈ తప్పు చేయకుండా మీరు నట్లని స్క్రూలను అనేది ఫిట్గా టైట్గా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ 3 కనెక్షన్ అయిపోయిన తర్వాత 2 వైర్లు అయితే గ్రీన్ వైర్లు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ట్రైమర్, అంటే అందులో ఉండే రిల్ అనేది సాటర్ని లేపటం కోసం, అంటే ఆటోమేటిక్ సప్లై రాగానే ఎత్తుకోవటం కోసం ఈ 2 వైర్లను అయితే వాడతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ సాటర్కి కనెక్షన్ ఇచ్చే ముందు సాటర్కి లింక్ వైర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఒకటి. ఆ లింక్ వైర్ అనేది తీసి సైడ్కి పెట్టుకోవాలి. ఆ లింక్ వైర్ తోటే కనెక్షన్ ఇచ్చిరైతే టూ ఫేస్లో అంటే టూ ఫేస్ సప్లై వచ్చినప్పుడు కూడా సాటర్ అనేది ఆన్ కావటం అయితే జరుగుతుంది. ఆ తప్పు చేయకుండా లింక్ వైర్ తీసి సైడ్కి పెట్టుకున్న తర్వాత ఒకటైతే కాయకి ఒకటైతే సిరీస్కి ఇచ్చేసి కనెక్షన్ అనేది ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. రెండు గ్రీన్ వైర్ల కనెక్షన్ అనేది అయిపోయింది. ఇప్పుడు మొత్తం 5 వైర్లు ఎక్కడెక్కడ కనెక్షన్ ఇచ్చుకోవాలో చెప్పటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, కాయకి ఇచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఇవ్వాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కాయకు అనేది సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఇరిగిపోవడానికి ఎక్కువ ఛాన్స్గా ఉంటుంది. కాబట్టి స్లోగా ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు గ్రీన్ వైర్లు కనెక్షన్ అనేది అయిపోయింది, అంటే S1 S2 అన్నట్టు ఫ్రెండ్స్ ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ వైర్లు, స్విచ్ వైర్లు. కొన్ని ఆటోమేటిక్లకు వచ్చేసి ఆల్రెడీ ఇండికేషన్ అనేది ఆటోమేటిక్ మీద ఇవ్వటం అయితే జరుగుతుంది. అలా కాకుండా ఫ్రెండ్స్ స్విచ్ వైర్లు అనేది దాదాపుగా వైట్ ఆర్ బ్లాక్ కలర్లో మాత్రమే ఇస్తారు. అదనేది స్విచ్ ఫ్రెండ్స్. ఆటోమేటిక్ మనం ఆన్ చేసేటప్పుడు స్విచ్కు వాడే ఆటోమేటిక్ కనెక్షన్ వైర్లు ఫ్రెండ్స్ రెండు అవి. రెండు అనేది మనకు మోటార్ వైర్ల పక్క పొంటి ఒకటి ఇచ్చుకోవాలి, దాని పైనంగా ఒకటి, రెండు కనెక్షన్ అనేది ఇచ్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవ్వటం అయితే జరుగుతుంది. కన్ఫ్యూజన్ అనేది కాకుండా స్లోగా ఈ వీడియో చూసి కనెక్షన్ అనేది ఏ విధంగా ఇస్తున్నానో అదే విధంగా ఇవ్వండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, రిప్లై అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కటి చెప్పటం జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ని మీకోసం అందించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక వైర్ అయితే కనెక్షన్ అనేది ఇవ్వటం అయితే జరుగుతుంది, కానీ అక్కడ స్క్రూ అనేది లూజ్ కాకపోవడం వల్ల వైర్ అనేది ఊసి రావటం అయితే జరుగుతుంది. ఇలా ఊసి వచ్చినప్పుడు ఏమవుతుందంటే స్విచ్ అనేది ఆటోమేటిక్ ఆన్ చేసినప్పుడు ఎత్తుకోదు. ఆ తప్పు చేయకుండా ఫిట్గా టైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రెండు వైర్లు కనెక్షన్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్ అనేది ఉల్టా అయితే ఏం చేయాలంటే ఫీజులు మళ్ళీ తీసి పక్కకు పెట్టుకొని L1 L2 L3 అనే లైన్ సప్లై వైర్లు మనం ఇచ్చుకున్న ఉన్నాయి కదా ఫ్రెండ్స్ స్టార్టింగ్లో, అవనేది రివర్స్ అంటే L1 L2కి వేయాలి, L2 L3 అంటే రెడ్ వైర్ బ్లూ వైర్కి వేసి బ్లూ వైర్ అదొక వైరు అటో ఇటో మార్చేస్తే పైన సప్లై వైర్లు ఫ్రెండ్స్ అవి. ఇప్పుడు నేను కనెక్షన్ ఇస్తుంది మాత్రం స్విచ్ వైర్లు. ఒకవేళ ఆటోమేటిక్ ఉల్టా అయితే పైన రెడ్ ఎల్లో బ్లూ వైర్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి ఏదైనా ఒకటి అటు ఇటు మార్చుకుంటే ఏమీ కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆటోమేటిక్ కనెక్షన్ అనేది అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ సాటర్కి నెంబర్ 10 అనే పత్తిలు అనేది పోవటం జరిగింది, దాన్ని అయితే మార్చడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ రెడ్ ఎల్లో బ్లూ వైర్లు ఉంది కదా, ఒకవేళ ఉల్టా అయితే అటు ఇటు మార్చుకోండి ఫ్రెండ్స్.
లైట్ వస్తలే అది.
ఆటోమేటిక్ అనేది సీదా కావటం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ మాత్రం కంపల్సరీ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.